డ్వాక్రా మహిళల సొమ్ము స్వాహా చేసిన బ్యాంకు ఉద్యోగిపై తక్షణం చర్యలు తీసుకోవాలని రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ డిమాండ్ చేశారు. నియోజకవర్గంలోని G Errapalem bank of Baroda వద్ద డ్వాక్రా మహిళలతో కలిసి శుక్రవారం ధర్నా నిర్వహించారు. తమకు చెందిన సుమారు 80 లక్షల రూపాయలను బ్యాంకు బిజినెస్ కరస్పాండెంట్గా పనిచేస్తున్న నాని బాబు అనే వ్యక్తి కాజేశాడని సుమారు 1000 మంది మహిళలు తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆందోళనకు దిగారు. ఈ మహిళల ఆందోళనకు ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ సంపూర్ణ మద్దతు తెలియజేసి ఆయన కూడా ఉద్యమించారు. ఎంతో కష్టపడి డ్వాక్రా మహిళలు సొమ్ములు దాచుకుంటే ఆ మొత్తాన్ని బ్యాంకు ఉద్యోగి నాని బాబు దోచుకోవడం ఏంటని ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు.
తెలియజేస్తున్నారు. తమరు దృష్టికి వచ్చిందా సార్?
అవును సార్. మేము ఆల్రెడీ కలెక్టర్ గారికి లెటర్ కూడా ఇచ్చాం సార్. మేము ఏం జరిగింది ఏమిటి, దానికి సంబంధించిన ఎనాలిసిస్ ప్రకారం ఎంత అమౌంట్ అతను స్లిప్లు ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఆ స్లిప్ల ప్రకారంగా ఒక కంపెనీ మన దగ్గర కంపెనీ ఉంటుందండి, ఆ కంపెనీ ద్వారా వసూలు చేసి వీలైనంత త్వరగా ఇస్తామని చెప్పి కలెక్టర్ గారికి ఆల్రెడీ లెటర్ ఇచ్చేసాం.
ఓకే. ఏ కార్పొరేట్ కంపెనీతో మీరు అలయన్స్ పెట్టుకున్నారో, లేకపోతే మీరు ఎంగేజ్ చేసుకున్నారో అది మాకు అనవసరం కదా! పబ్లిక్ ఎవరన్నా వచ్చి మీరేమన్నా ఇక్కడ క్లియర్ చేసి వాళ్ళకి ఇన్సూరెన్స్ ఇచ్చేటట్టయితే నాకు ఏ పేపర్ అక్కర్లేదు. మీ దగ్గర నుంచి ఏ ఇన్సూరెన్స్ అక్కర్లేదు.
లేదు, అదే ఇప్పుడు ఏదైనా మనం
ఆహా! ఇక్కడ వీళ్ళు నా ప్రజలు ఇది. నా కాన్స్టిట్యుయెన్సీ ప్రజలు ఇది. నా కాన్స్టిట్యుయెన్సీలో ఉన్నటువంటి స్త్రీమూర్తులు వీళ్ళు భయంకరమైనటువంటి ఆందోళనలో ఉన్నారు. రూపాయి రూపాయి మేము కష్టపడి చేసుకున్నాం సార్ అన్న దాంతో ఉన్నారు. వాళ్ళకి నేను ఏదో ఒకటి చెప్పాలి తప్ప, నేను రూల్స్ అవి చెప్పడం అంతలాగా అంత కంఫర్ట్‌గా ఉండదు. పేపర్ మీకు చూపించకూడదమ్మా, బ్యాంక్ వాళ్ళు సీరియస్‌గానే ఉన్నారు కానీ కలెక్టర్ గారికి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇవన్నీ నేను చెప్పాలంటే ఆ పేపరు కూడా ఇవ్వరట నాకు అని చెప్తే అది ఇంక వేరేగా ఉంటది. చూడండి సార్ ఒకసారి ఆలోచించండి.
మీకు.
ఏం సార్ ఆయన ఎంతసేపులో చెప్తారట దాన్ని బట్టి అలా చెప్తాను నేను. మీరు ఈరోజు రిపోర్ట్ ఈవినింగ్ కల్లా ఇవ్వగలరు.
ఇస్తాను సార్. అది 10 అయినా పట్టుకొస్తాను సార్.
అది ఒకసారి అది ఆయన ఫోన్ వస్తే వాళ్ళతో మాట్లాడడానికి వెళ్ళొచ్చు. వాళ్ళు దొరకాలి కదా ఇప్పుడు.
ఇంకా మన.
ఎలా తీసుకుంటారు చెప్పండి? రూపాయి ఇమ్మాలంటే సెక్రటరీ మా కాగితాలు ఇమ్మని. ఎక్కడ కట్టమండి మేము? వడ్డీలు కట్టలేకపోతున్నాం. మళ్ళా రండి, రిపేర్ అయిపోయింది. పింఛన్లు పడదు, రిపేర్ అయిపోయింది.
హ్మ్.
ఇదిగోండి ఇదిగోండి.
మాకు ఐడెంటిటీ కార్డు ఇస్తారు కదండి. ఈ బుక్కులకి డబ్బులండి. ఈ బుక్కులకి డబ్బులు మాకు ఎందుకు ఆధారం చెప్పరు?
ఈ బ్యాంక్ పరిస్థితి చూస్తే చాలా దారుణంగా ఉంది. ఇక్కడ చూస్తే ఈ బిజినెస్ కరస్పాండెంట్స్ నాని దగ్గర నుంచి మొదలుపెట్టి బ్యాంక్ మేనేజర్ దాకా స్కామ్ లాగే కనిపిస్తుంది ఇక్కడ పరిస్థితి. ఒక వ్యక్తి అని చెప్పి చెప్పుకోవడానికి కూడా క్లారిటీ రావట్లేదు. ఇది పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేస్తేనే కానీ ఇది ఏది కూడా బయటికి తెలిసేటట్లేదు. ఉదయం నుంచి కూడా ఇంతమంది మహిళలు మీ ఆర్తనాదాలు వినిపిస్తున్న బ్యాంక్ అధికారులు ఇంకా స్పందించలేదు. నేను వచ్చే 2:30 అయింది ఇప్పటికి. బ్యాంక్ వాళ్ళు ఇదిగో వస్తున్నామని చెప్తున్నారు కానీ సరైన సమాధానం లేదు. ఇక్కడ పరిస్థితి చూసినట్లయితే మీరు కట్టిన డబ్బులు ఏదైతే కట్టారో ఆ డబ్బులు బ్యాంకులో జమ అయిన తర్వాత మీ మొబైల్కి మొబైల్ అలర్ట్ ద్వారా మెసేజ్ రావాలి, మీకు అది రాలేదు. అలాగే పాస్బుక్ల్లో కూడా ప్రింట్ వేసి మీకు ఇవ్వాల్సిన బాధ్యత కూడా ఇక్కడ ఉంది. కానీ మీకు పాస్బుక్లే ఇవ్వకుండా నాకున్న ఇన్ఫర్మేషన్ మీ దగ్గరకు వచ్చిన తర్వాత తెలుసుకున్న సమాచారం ఏంటంటే ఆ పాస్బుక్లు కూడా మీకు ఇవ్వకుండా ఎవరైతే ఈ బిజినెస్ కరస్పాండెంట్గా ఉన్నారో నాని గారు, యామినేటర్ గారు, అలాగే మన బ్యాంక్ నుంచి కూడా మీ పాస్బుక్లు మీకు రాలేదు. కలబళ్ళు కబుర్లు చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా మోసగించినట్టుగా పరిస్థితులు కనిపిస్తున్నాయి. అలాగే పుణ్యక్షేత్రం గ్రామం నుండి అయితే 16 సంఘాలు వెరిఫై చేశారు. అందులో 27,10,000 రూపాయలు స్కామ్ జరిగినట్టుగా తెలుస్తుంది. 27,10,000 రూపాయలు 16 సంఘాల్లో తేడాలు వచ్చినాయి ఇప్పటి వరకు. అలాగే జిఆర్ఎంపాలెంలో 14 సంఘాలు వెరిఫై చేస్తే 14 సంఘాలు సరిచూసినట్లయితే అందులో 12,20,000 రూపాయలు తేడా వచ్చింది. ఇంకా జీవీఆర్ఎంపాలెం గ్రామం నుంచి 17 సంఘాలు చెక్ చేయాల్సిన అవసరం ఉంది. అది చెక్ చేస్తున్నారు అధికారులు, ఇంకా చెక్ చేస్తున్నారు. మరి 17 సంఘాల్లో కూడా మరి ఎంత వస్తుందో తెలియదు, ఉన్నట్లో సరిపోతుంది. 17 సంఘాలు ఇంకా చెక్ చేయాలి. అలాగే మీ బంగారం అప్పుల నిమిత్తం ఏదైతే మీరు డబ్బులు తీసుకున్నారో దాని నిమిత్తం 19,87,450 రూపాయలు మోసం జరిగింది. 19,87,450 రూపాయలు బంగారాల అప్పులు మేము ముక్కులో పెట్టుకునేది, మూతుల్లో పెట్టుకునేది అవసరం కోసం తాకట్టు పెట్టుకుని మీ కష్టార్జితం కట్టి డబ్బులు కట్టే బాబు నా బంగారు వస్తువులు ఇడిపించమంటే రేపు మాపు అంటూ మిమ్మల్ని మోసగించి వడ్డీలు కట్టేవని చెప్పి మిమ్మల్ని మోసగించి మీకు ఏ విధమైనటువంటి సమాచారం ఇవ్వకుండా మోసగించినటువంటి డబ్బులు 19,87,450 రూపాయలు.
ఈ విధంగా చూస్తే ఇప్పటి వరకు 57,70,900 రూపాయలు ఇక్కడ అతను ద్వారా మనం మోసపోయామని ఇప్పటి వరకు తెలుస్తుంది. సుమారు 70 నుంచి 80 లక్షలు ఉంటుందని చెప్పి అనధికారికంగా చెప్తున్నారు. అది ఈరోజు సాయంత్రానికి కూడా తెలుస్తుంది. జిఆర్పాలెం గ్రామం నుంచి 12,19,000 రూపాయలు నేను డబ్బులు వాడేసుకున్నానండి, నేను కట్టలేకపోయాను, నాకు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా డబ్బులు ఇచ్చారు, నేను కట్టలేకపోయానని చెప్పి బ్యాంకుకి వ్రాతపూర్వకంగా ఇచ్చాడు అతను నాని అన్న అతను. మోసం అయితే ఇది ఈరోజు నిన్న జరిగింది కాదు, అది ఈరోజు సాయంత్రానికి కూడా తెలుస్తుంది. జిఆర్పాలెం గ్రామం నుంచి 12,19,000 రూపాయలు నేను డబ్బులు వాడేసుకున్నానండి, నేను కట్టలేకపోయాను, నాకు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా డబ్బులు ఇచ్చారు, నేను కట్టలేకపోయానని చెప్పి బ్యాంకుకి వ్రాతపూర్వకంగా ఇచ్చాడు అతను నాని అన్న అతను. మోసం అయితే ఇది ఈరోజు నిన్న జరిగింది కాదు, గత 2 సంవత్సరాలుగా మిమ్మల్ని అందరినీ మోసగిస్తూ, ఈవేళ కాదు మీ పాస్బుక్లు చూశాను, బ్యాంకులో రికార్డులు వెరిఫై చేశాను, బ్యాంకులో రికార్డులు బ్యాంక్ మేనేజర్ గారి సమాచారం చూసినట్లయితే ఈరోజు నిన్న మొదలవలేదు, ఇది గత 2 ఏళ్ళుగా బహుశా అతనికి ఏమన్నా వ్యసనాలు ఏమైనా ఉన్నాయేమో ఈ బిజినెస్ కరస్పాండెంట్ నాని గారికి. ఆ డబ్బులన్నీ తీసుకెళ్ళి ఎందులోనే పెట్టినట్టున్నారు. సుమారు 70 లక్షల రూపాయలు అనధికారికంగా తేలింది. ఇంకెంత తేలుతుంది అనేది ఈరోజు సాయంత్రం కానీ తేలదు.
మీరు ఒక మాట ఇవ్వాలండి. మీరు ఈ బాకీ తీరిపోయాక తీసేస్తాను ఒక హామీ ఇవ్వండి మాకు చాలండి. ఒక హామీ అండి. విజయ్ కుమారి మాత్రం ఈ బాకీ తీరిపోతే తీసేస్తామని ఒక హామీ ఇవ్వండి చాలు మాకు. జనం అందరూ మీకు జోహార్ పలుకుతామండి.
మాకు తీసేయాలండి ఆవిడొద్దు.
3 సంవత్సరాలు మీటింగ్ పెట్టిన పని చేస్తలేదండి.
తప్పు చేసిన వాళ్ళని ఎవరిని కూడా విడిచిపెట్టేది లేదు. ఎవరిని విడిచిపెట్టం. తప్పు చేసేవాళ్ళు, మీకు అన్యాయం చేసేవాళ్ళు ఇక్కడ ఉద్యోగాల్లో కూడా ఉండరు.
వద్దండి అసలు మాకు ఈ బ్యాంక్.
మీరే నా పెన్షన్ డబ్బులు నెల నెల దాచుకుంటానని బ్యాంక్ వస్తే కూడా నువ్వు మా దగ్గర కాదు, నువ్వు డైరెక్ట్గా అతని దగ్గరికి వెళ్ళి నాని దగ్గరికి వెళ్ళి డిపాజిట్ చేసుకోమని చెప్పేవారట. ఇలాగేంటంటే మీకు ఎవరైతే డిపాజిట్ చేయడానికి వచ్చారో అందరినీ అతని దగ్గర డైరెక్ట్ చేశారట. అతనికి బ్యాంకులో సీట్ వేసి అతను ఏం చేశాడంటే డబ్బులు తీసుకున్నాడు, ఒక నిమిషం, డబ్బులు తీసుకున్నాడు, కానీ మీ బ్యాంకులో డిపాజిట్ చేశాడు లేదు వాళ్ళకి తెలియదు.
కుర్చీ వేసి బల్లలు వేసారండి అతనికి.
కానీ ఈడ అతను యూటీఆర్ నెంబర్ లాగా కూడా ఒక నెంబర్ ఏదో ఇచ్చాడు, అతను రిఫరెన్స్ నెంబర్ ఏదో ఒక నెంబర్ కూడా ఇచ్చాడు. ప్రతి రిసిప్ట్ మీద నెంబర్ ఉంది, కానీ అది మీ బ్యాంకుకు ముట్టలేదు. ఆ బ్యాంకుకు ముట్టినప్పుడు అతను స్టాంప్ వేసిన రిసిప్ట్లు సగం పైగా ఉన్నాయి, ఇక్కడ సగం మంది దగ్గర పైగా ఉన్నాయి. అదొకటి ఇస్తే, రెండో విషయం, మీకు ఎప్పుడైతే వీళ్ళ వాయిదాలు కట్టలేదు ఖచ్చితంగా మరి వీళ్ళకి రిమైండర్ ఉంటుందని నేను భావిస్తున్నాను.
ఫోన్ పేలు కూడా చేయించుకునేవారండి ఆయన.
ఆ రిమైండర్ 1.5 ఇయర్ నుంచి కూడా మీరు ఏ విధమైన రిమైండర్ బాకీలు కట్టట్లేదు, మీరు తీసుకున్న లోన్ల తాలూకు వడ్డీలు కానీ అసలు కానీ కట్టట్లేదు అనేది ఈ యొక్క సంఘాలకు కూడా ఇన్ఫర్మేషన్ లేదు. సంబంధించినటువంటి కాదు కాదు దీనికి సంబంధించినటువంటి పూర్తి విచారణ చేసి మీకు ఎవరెవరికి డబ్బులు ఇవ్వాలో న్యాయంగా అవన్నీ కూడా ఈ రోజు నుంచి నెల 15 రోజుల లోపల మీ డబ్బులు మీకు ఇస్తాము అని చెప్పేసి మా బ్యాంకు తరపునటువంటి వచ్చిన ఆఫీసర్ గారు మాట ఇస్తున్నారు మనకు. ఎవరికి అన్యాయం జరుగుతుంది నాకు నాకు ఓట్లు వేసుకొని వచ్చారు.
కొంచెం ప్లీజ్.